రైట్, స్వర్గీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీయుతులు నందమూరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైట్, చక్కగా సహకరిస్తున్న మీకు అందరికీ ధన్యవాదాలు. రైట్, చిన్ని ప్రార్థన.
కమిటీ ప్రొద్దుటూరు యొక్క అధ్యక్షురాలుగా నియమించబడింది శ్రీమతి వద్ది సురేఖ అను నేను పంతొమ్మిది సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉద్యోగులు మరియు రంగ మార్కెట్ చట్టము, మార్కెట్ నిజ మరియు మార్కెట్ కమిటీ నిధులకు లోబడి నా విధులు నిర్వహించుతూ రక్త రైతు సమేతంగా ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధి కృషి చేయవలసిందిగా దేవుని ప్రమాణ స్వీకారం చేస్తూ ఈ దినము అనగా ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదున పదవి బాధ్యత స్వీకరించుచున్నాము.
ప్రొద్దుటూరు యొక్క
శ్రీనివాసరెడ్డి గారమ్మా, శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పండి.
యొక్క ఉపాధ్యక్షులుగా నియమించబడిన పట్నం లక్ష్మణ్ కుమార్ అను నేను పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరపు మార్కెట్ల నియమావళి మరియు మార్కెట్ కమిటీ నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దేవుని మీద ప్రమాణం చేయుచు నేను ఈ దినము అనగా ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పదవి బాధ్యతలు స్వీకరించుచున్నాను.
Thank you.
Secretary secretary గారు చెప్తారు, మీరు పలకండి, ఎవరి పేరు వాళ్ళు పలకండి.
వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రొద్దుటూరు యొక్క మెంబరుగా నియమింపబడిన మేము పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరపు మార్కెట్ల నియమావళి మరియు మార్కెట్ కమిటీ నిబంధనలకు లోబడి నా విధులు
మార్కెట్ చట్టము పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ మార్కెట్ నియమావళి మరియు మార్కెట్ కమిటీ లోబడి నా విధులు
నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధికి
నిర్వర్తించుతూ రైతు సంక్షేమకు ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని
కృషి చేయగలమని దేవుని మీద ప్రమాణం చేయుచు మేము ఈ దినము అనగా ఇరవై నాలుగు తొమ్మిది
దేవుని మీద ప్రమాణం చేస్తూ నేను ఈ దినము అనగా ఇరవై ఇరవై ఐదవ తేదీన
మెంబర్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
మెంబర్గా పదవి బాధ్యత స్వీకరిస్తున్నాను.
సార్ అందరూ కనపెట్టాలి ఉండండి సార్, మెంబర్స్ అంతా కనపడాలి ఫోటోకి. రైట్, ఒకసారి గట్టిగా చప్పట్లు ఇద్దామండి, ఒకసారి గట్టిగా చప్పట్లు ఇద్దాం. విజయవంతమైన పాలన అందించాలని ఆ దేవతని కోరుదాం. Thank you so much and congrats to the chairman, vice chairman and directors of the Proddatur market committee.
Telugu Desam party ఎన్నికల్లో ఎట్లయితే గెలిచిందో ఈ ప్రమాణ స్వీకారోత్సవం కూడా అంత బ్రహ్మాండంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇది ఎల్లప్పుడూ మీ ప్రభుత్వం మీ అందరి సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. ఆయన
నాటి ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ సమావేశాన్ని ప్రమాణ స్వీకరించినటువంటి పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన.